మీ పేరేంటండి?
మా పేరు మా పేరు కోన venkanna.
ఏ ఊరండి మీది?
అది బయ్యారం అండి.
మీకు అంటే గవర్నమెంట్ నుంచి అంటే సహాయం ఏం లేదంటున్నారు కదా, ఏం కోరుకుంటున్నారు మీరు గవర్నమెంట్ నుంచి?
ఇక పెద్ద ఎత్తున వాళ్ళు సాయం చేసి పెట్టుబడి పెట్టేది అయితే ఏముండదండి సార్. ఇక అయితే ఇప్పుడు మాకు పది ఇరవై బొంగులు తెచ్చుకున్నా కానీ ప్రభుత్వం పట్టుకోకుండా మమ్మల్ని కొంచెం సహకరించి చూస్తున్నట్టు వదిలేస్తే మాకు అదే పదివేలు. ఇక మాకు లక్షలు మేము అడగం, ఆశించం, ఏదో పొట్టమందం బతుకుతాను అంతే.
సరే అండి, ఓకే.